సో ఇంకో విషయం అన్న, ఇది ప్రవీణ్ పగడాలకు సంబంధించి అది ఇంకా నడుస్తూనే ఉంది. దానిపైన ఏమో తను చనిపోయిందని చెప్పేసి కొంతమంది యాక్సిడెంట్ అయి చనిపోయారని కొంతమంది, లేక ఫుల్ డ్రింక్ చేసి చనిపోయింది కొంతమంది, కొంతమంది మర్డర్ అయిపోయిందని చెప్పేసి ఇట్లా ఈ విధంగా కంటిన్యూ స్టిల్ ఇంకా అది నడుస్తుంది. రోజుకో ఇష్యూ వస్తుంది, రోజుకో పాస్టర్ ఇంకా ఇద్దరు ముగ్గురు టార్గెట్ పెట్టుకున్నారు పాస్టర్స్ అని కూడా నడుస్తుంది. సో మీరు చెప్పండి సార్, ఈ ఇష్యూ అసలు ఏం జరుగుతుంది, కేసు దీనిపైన అసలు ఏంది కథ?
ఇప్పుడు పగిడాల ప్రవీణ్ బండి యాక్సిడెంట్ అయితే బండి ముక్కలు ముక్కలు కావాలి, ప్రాణం పోయింది. బండి మంచిగా పైన పెట్టుకొని పండుకొని ఆయన బండి గాలిలో ఎగిరేసి బండి కిందికి పోయి పడి చచ్చిపోయినట్టు. ఆయన ఫోటోలు తీసిండు, ఫోటో తీసినోడు ఎవడు, అర్థమైందా?
కూర్చున్నప్పుడు
ట్రాఫిక్ పోలీస్ ఆయన ఇచ్చిండ్రు.
అవును.
మరి తాగినట్టు నీకు కనబడ్డాడు కదా, కనబడ్డాడు కదా. మరి నువ్వు ఈరోజు తాగి అన్ని సిగ్నల్లు అన్ని కిలోమీటర్లు ప్రయాణం చేస్తా అంటే ఆడ హోంశాఖ ఏం చేస్తా? ఈయనను డ్రంక్ అండ్ డ్రైవ్ల కేసులు ఎందుకు అరెస్ట్ చేయలే? నెంబర్ 1. ఈయన చచ్చిపోయే ముందే ఎందుకు దొరకాలి? అది వరకు ఎప్పుడైనా దొరికినాయా? ఈయన తాగినాయి చచ్చిపోయినప్పుడు ఎందుకు దొరకాలి? అది వరకు ఏమన్నా దొరికినాయా? దొరకలే కదా, అప్పుడే కదా. ఇవన్నీ ఒకటేసారి ఎందుకు అంటే చనిపోయిన ముందు ఒక స్టోరీ ఎందుకు మీరు అల్లాలి? ఆయన బాడీ లాంగ్వేజ్ వాళ్ళ భార్య బాజాబ్తా చెప్పింది, బ్రదర్ అన్నిటికంటే పెద్దగా ఆయన చనిపోయి వాళ్ళకి 10 రోజులు అవుతుంది. ఇప్పటి వరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎందుకు మాట్లాడలే? వీళ్ళు ఏం చూసిందంటే ఆయన మాట్లాడలే, ఈ ఈ ఈ ఈ సమాజాన్ని మొత్తం ఆయన కంటగట్టాలి, మెజార్టీ ఓట్ బ్యాంక్ అంటే మెజార్టీ ఓట్ బ్యాంక్.
అంటే పొలిటికల్ చేయాలి.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు అంటే ఎప్పుడు క్రూరుడే బ్రదర్. ఆయన భార్య దాన్నే రాజకీయం చేసిండు, కళ్ళల్లో నీళ్లు తెచ్చుకున్నట్టు యాక్టింగ్ చేసి బయటికి పోయినోడు. ఇలా ఎస్సీ భూములలో కూడా ఆయన పేరు వస్తుంది. కాబట్టి ఇది క్రూయల్ ఫెలో, దానికోసం ఏమైనా చేస్తారు. ఇంకోటి, పగిడాల ప్రవీణ్ అన్నట్టు ఆయనకు న్యాయం జరగది అని వాళ్ళ భార్య కూడా తెలుసు. వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు, న్యాయం జరగదు. ఎందుకంటే ఇది పొలిటికల్ మర్డర్, పొలిటికల్ మర్డర్ కాబట్టి న్యాయం జరగదు. వాళ్ళు కూడా వదిలేసారు. నాకు కూడా తెలుసు న్యాయం జరగదు. 20 ఏళ్ళు అయింది ఆయాస మీద చచ్చిపోయి, అర్థమైందా?
అవును.
కాబట్టి ఎప్పుడైతే ఇన్ఫ్లుయెన్స్డ్ మర్డరర్స్ ఉంటారో వాళ్ళు మనం ఏం చేయలేం. ఇన్ఫ్లుయెన్స్ మర్డరర్స్ మనం ఏం చేయలేం.
మరి ఇంకా ఈ కోర్టులు, న్యాయ వ్యవస్థ ఇదంతా ఎందుకు?
అది గరీబ్ అని తప్ప నీకు దిశ రేప్ కేసులు నలుగురు ఎన్కౌంటర్ చచ్చిపోయింది, వాళ్ళు పేద నేరస్తులు వేసేస్తారు.
అవును.
అదే మంత్రి కొడుకులు అనుకో వేయరు. అర్థమైందా? అట్లా నీకు వరంగల్లో యాసిడ్ కేసులో చంపేసి లేదు, అదే పెద్దోళ్ళు ఉంటే వేయరు. అట్లా
ఇది ప్రవీణ్ పగడాలకు సంబంధించి ఆయన తాగడం కావచ్చు, వైన్ షాప్లో బాటిల్స్ కొనుక్కోవడం, మన వైన్ షాప్ వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు బయటకు వచ్చి.
చచ్చిపోయే ముందు ఎందుకు రాలే, అది వరకు ఎందుకు రాలే అంటున్నా నేను. బ్రదర్, నేను ఇటువంటి సబ్జెక్ట్స్ డిస్కషన్స్ నాకు ఇంట్రెస్ట్ ఉండదు. ఎందుకంటే what is going to happen అని నాకు తెలుసు. ఆయన ఒక సిద్ధాంతాన్ని నమ్ముకుంటూ, ఆయన ఒక దేవుణ్ణి నమ్ముకుంటూ, ఈ లోకం నాది కాదనుకుండు. ఆయన ఎప్పుడో తెగించిండు. ఆయన కొన్ని రీల్స్ విన్నా నేను. కాబట్టి హీజ్ అ జెన్యూన్ పర్సన్. మీరు ఆయన చనిపోయిన వ్యక్తి మీద ఎన్ని వేస్తే నీ వెనకాన్ని కట్టుకుంటా ఉంటాడు బ్రదర్. ప్రతి ఒక్కడు నీ బంతి ఎంత కొడతావో అంత వేగంతో బయటకు వస్తాడు.
అవును.
ఎవరి లెక్క వారు అప్పచెప్పాల్సిందే. కాబట్టి పగిడాల ప్రవీణ్ని రాజకీయం చేయాలనుకుంటే అది మీది ఇది, కానీ భగవంతుడు ఆయనకు న్యాయం చేస్తారని నేను అనుకుంటాను. కానీ ఇక్కడ మాత్రం న్యాయం ఆయనకు జరగది. న్యాయం చేస్తాము అన్న తీరుగా మనం కూడా వ్యవహరించద్దు. మన వల్ల కాదు, మనం చేయలేము
సో ఇది క్రిస్టియన్ సమాజం కూడా చాలా మంది ఇంకా ఏదో జరుగుతుంది ఏదో జరుగుతుంది అని చెప్పేసి కొంతమంది ఆశలు పెట్టుకున్నారు. వాళ్ళకి ఏం చెప్తారన్న మీరు?
బ్రదర్. వాళ్ళకు కూడా తెలుసు బ్రదర్, కాదని ఏదో నడిపిస్తున్నారు.
అంతే.
ఇది ఏం జరిగింది ఏందని తెలుసు, తెలియకుంటే నేనేం చేయలేము. కానీ ఇది 100% మర్డర్ అయింది. ఆయన ఏదో ఒక రోజు నేను ఈ విధంగా చనిపోతానని ఆయన కూడా తెలుసు. తెలిసి ఇవన్నీ జరిగినాయి. ఆయన క్యారెక్టర్ క్రిస్టియన్ సమాజాలు వీళ్ళు ఎంత మాట్లాడితే ఆయన క్యారెక్టర్ ఇంకా అసాసినేషన్ అవుతుంది. కాబట్టి మీరు మాట్లాడకుంటుంటే వాళ్ళ భార్య కూడా అదే అడిగింది, అయినా మీరు ఊరుకుంటలేరు.
అవును. అవును.
అదే ఈరోజు కొంతమంది మాట్లాడుతూ ఉంటారు కదా, దేశం కోసం ధర్మం కోసం, వాళ్ళకు మీకు తేడా ఏం లేకుండా పోతుంది. కాబట్టి వదిలేసేయండి సబ్జెక్ట్. పగిడాల ప్రవీణ్కు ఈ దేశంలో న్యాయం జరగది ఈ కేసులా, మీరు అడగకండి.
భూమి మీద జరగదు.
వాళ్ళ భార్య అదే కోరుకుంది. వాళ్ళ భార్య అడిగినాక నువ్వెవరబ్బా, నీకు నాకేం సంబంధం?
అవును.
కాబట్టి కూర్చోవాలి. కొంతమంది నడిపిస్తుంది అట్లా. మన అసలు యూట్యూబ్ ఛానళ్ళకు చెడ్డ పేరు అసంటోళ్ళతో కూడా వస్తుంది.
అవును. అవును. యాహ్! డన్. Thank you అన్న. Thank you so much.